శ్రీమాత్రే నమః. మన హిందూ పురాణాల్లో విశ్వసృష్టి యొక్క ఆది మూలం లార్డ్ బ్రహ్మ. కానీ మనం బ్రహ్మదేవుణ్ణి ఎందుకు ఎక్కువగా పూజించాం? అలాగే భారతీయ పురాణాల్లో ప్రసిద్ధమైన రెండు మహావంశాలు అవేంటంటే సూర్యవంశం, అలాగే చంద్రవంశం. ఈ వంశాలు ఆరంభం ఎలా జరిగింది, వీటి ప్రాముఖ్యత ఏమిటి, చరిత్రలో వీటి ప్రభావం ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం బ్రహ్మదేవుడు సృష్టి తత్వాన్ని, సూర్యవంశం, చంద్రవంశాల గొప్పతనాన్ని తెలుసుకుందాం. ఆదిమ కాలం నుండి విశ్వాన్ని సృష్టించిన దేవతలలో ప్రాముఖ్యుడు సృష్టికర్త బ్రహ్మదేవుడు. కానీ లార్డ్ బ్రహ్మ గురించి ఎందుకు తక్కువ సమాచారం ఉంది? బ్రహ్మదేవుడి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు సృష్టికర్త. లార్డ్ బ్రహ్మ ఈ విశ్వ సృష్టికి మూల కారణం. ఆయన నాలుగు తలలు నాలుగు యుగాలను సూచిస్తాయి. కానీ మనం ఎక్కువగా బ్రహ్మదేవుని ఆలయాలను చూడం. ఎందుకంటే సృష్టి చేసిన తర్వాత సంరక్షణ అంతా లయ చేయడం విష్ణువు అలాగే శివుని బాధ్యత. బ్రహ్మదేవుని మూలవంశ వృక్షం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుని ముఖ్య కుమారులు ఎవరో తెలుసుకుందాం. మారిచి, ఆత్రి, అంగీరస, పులస్తుడు, పులహ, కత్రు, వశిష్ఠుడు, దక్ష ప్రజాపతి, నారద మహర్షి, భృగు మహర్షి, శత్రుపు, సనత్కుమారులు. అనగా ఈ కుమారులు ఋషులు సృష్టిని విస్తరించడానికి వివిధ వంశాలను స్థాపించారు. బ్రహ్మవంశం ఉద్భవం. వీరిలో ప్రధాన ఋషులు వేదకాలపు ఋషులు వశిష్ఠ, విశ్వామిత్ర, అంగీరస మొదలైన వారు ఒకే చోట. అలాగే రాజవంశాలు భారతదేశంలోని గొప్ప రాజవంశాలు విభిన్న రాజ్యాలలో దేవతలు అలాగే రాక్షసులు, దేవతలు ఇంద్ర, వరుణ, అగ్ని మరియు రాక్షసులు రావణ హిరణ్యకశిపుడు మధ్య విభజన, సూర్యవంశం అలాగే సూర్యుడి వారసులు కూడా తెలుసుకుందాం. సూర్యవంశం దీప్తిమంతమైన సూర్యభగవానుని వారసులు. ఈ వంశానికి చెందిన రాజులు ధర్మబద్ధంగా పాలన చేశారు. భగీరథ, హరిశ్చంద్ర, శ్రీరాముడు వంటి మహారాజులు ఈ వంశానికి చెందినవారే. ఈ వంశం రాజధర్మానికి సంకేతం. బ్రహ్మవంశం ద్వారా విశేషమైన రాజవంశాలు సూర్యవంశం, అలాగే ఇక్ష్వాకు వంశం, అలాగే స్వయంభువన మానవ వంశం, అలాగే దశరథుడు, శ్రీరాముడు, సూర్యవంశం భారతదేశంలోని అనేక రాజవంశాలకు మూలం. ఇక చంద్రవంశం చంద్రమండలం ప్రభావంతో ప్రబలిన రాజవంశం. ఈ వంశానికి చెందిన పాండవులు, కౌరవులు భారతీయ పురాణాల్లో ప్రముఖ పాత్రధారులు. చంద్రవంశపు రాజులు తెలివి, వ్యూహశక్తి, పాండిత్యం కలిగిన వారు. చంద్రవంశం అలాగే యదువంశపు కౌరవ పాండవ వంశం చంద్రుడు, బుధుడు, పురువనుడు, యయతి, యదువంశం, శ్రీకృష్ణుడు కౌరవ పాండవ వంశాలు. చంద్రవంశం ద్వారా పాండవులు, కౌరవులు, యాదవులు పుట్టారు. ఇక నాగవంశం కత్రు, నాగమాత, శేషనాగుడు, వాసుకి, తక్షకుడు నాగవంశీయులు భారతదేశంలో అనేక ప్రాంతాల్లో రాజ్యాలను స్థాపించారు. ఇక దేవతా వంశం భృగు మహర్షి, శుక్రాచార్యుడు వీరు దానవులకు గురువు. అంగిరస మహర్షి, బృహస్పతి దేవతలకు గురువు.
మొదటిగా బ్రాహ్మణుడు సృష్టించిన వంశాలు మునువంశం, ఋషివంశం, దేవతా వంశం, రాక్షస వంశం విశ్వరూపంలో ఉన్నాయి.
ఇక రాక్షస, యక్ష, గంధర్వ వంశాలు. వీరికి పులస్తహ మహర్షి, అలాగే విశ్రవస, రావణ, కుంభకర్ణ, విభీషణ వీరందరూ రాక్షస వంశం. పులహ మహర్షి వంశం యక్ష గంధర్వ వంశానికి మూలం. ఋషి వంశం.
బ్రహ్మవంశం ఆధారంగా ప్రస్తుత రాజవంశాలు, రాజపుత్ర వంశాలు, గోత్రాలకు మూలం. బ్రహ్మదేవుని కుమారులైన సప్తఋషులు మరీచి, ఆత్రి, అంగీరస, పులస్త్య, పులహ, కత్రు, వశిష్ఠుడు అనేక గోత్రాలను సృష్టించారు. వీరు హిందూ మతంలో ప్రధాన ఋషులు మరియు అనేక మహర్షులకు పూర్వీకులు. బ్రహ్మదేవుడు ఈ విధంగా మన సృష్టిని సృష్టించారు. శ్రీమాత్రే నమః.